చందుర్తి మండల కేంద్రంలోని ప్రాథమిక పాఠశాలలో గత కొంతకాలంగా నీటి ఎద్దడిని ప్రధానోపాధ్యాయుడు విక్కుర్తి లక్ష్మీనారాయణ ఎంపీపీ దృష్టికి తీసుకురాగా ఇటీవల బోర్వెల్ వేయటంతో నీటి సమస్య తీరింది. ఈ సందర్భంగా మండల అధ్యక్షురాలు బైరగోని లావణ్య మాట్లాడుతూ పిల్లల ప్రగతికి ప్రభుత్వ పాఠశాలలే పట్టుకొమ్మలని, పిల్లల తల్లిదండ్రులు తమ పిల్లల్ని ప్రభుత్వ పాఠశాలల్లోనే చేర్పించి నాణ్యమైన విద్యతో పాటు సౌకర్యాలను పొందాలని అన్నారు. అన్ని అంశాల్లో అద్భుత ప్రగతిని ప్రభుత్వ పాఠశాలల్లో సాధిస్తున్నారని, ప్రభుత్వ పాఠశాలలు కార్పొరేట్ స్థాయి విద్యను అందిస్తున్నాయని, ప్రతి ఒక్కరూ ప్రభుత్వ పాఠశాలల పరిరక్షణకు బలోపేతానికి కృషి చేయాలని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీ పులి రేణుక, ప్రధానోపాధ్యాయుడు విక్కుర్తి లక్ష్మీనారాయణతో పాటు నాయకులు, విద్యార్థులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
ప్రాథమిక పాఠశాలలో మరి గత 4 ఏళ్ల నుండి నీటి ఎద్దడి ఉన్న సందర్భంలో దాన్ని గమనించిన స్థానిక ప్రజాప్రతినిధులు మరియు ఎంపీపీ గారు బైరగోని లావణ్య రమేష్ గారు, బత్తుల కమలాకర్ గారు, తిప్పని శ్రీనివాస్ గారు మరియు మా పులి సత్తన్న గారు వీళ్ళ ఆధ్వర్యంలో మరి ఈరోజు మండల నిధులు మాకు కేటాయించి మరి సొంత బోరు వేయించడం జరిగింది. వారికి ప్రత్యేక ధన్యవాదాలు ఈ సందర్భంగా. ఎందుకంటే రాబోయేది ఎండాకాలం, నీటి ఎద్దడి బాగా ఉన్నది. మరి మధ్యాహ్న భోజనము, మధ్యాహ్న నిర్వహణ, తాగునీటి సమస్య, ఈరోజు రన్నింగ్ వాటర్కు బాత్రూమ్, వాష్రూమ్ కూడా ఇబ్బందిగా ఉన్న సందర్భంలో మాకు ఇవ్వడం చాలా సంతోషంగా భావిస్తూ వారందరికీ, పాలక వర్గానికి, మా చందుర్తి ప్రజాప్రతినిధులందరికీ పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు.
గత సంవత్సరం క్రితము లక్ష్మీశ్వర అభ్యర్థన మేరకు మరి గౌరవ మాజీ ఎమ్మెల్యే అయినటువంటి రమేష్ బాబు గారు మరి వాగ్దానం మేరకు మరి ఇక్కడ ఎంపీపీ ఫండ్ నుంచి 1,20,000 రూపాయలు మంజూరు చేసినటువంటి మరి గౌరవ ఎంపీపీ లావణ్య రమేష్ గారికి, అదేవిధంగా చందుర్తి స్కూల్ తరఫున, చందుర్తి గ్రామం తరఫున కూడా వారికి ప్రత్యేకంగా కృతజ్ఞత తెలుపుతా ఉన్నాము. మరి నీటి ఎద్దడి దృష్ట్యా ఈ యొక్క బోరు కూడా ఈరోజు ప్రారంభం చేయడం వీరి ఆధ్వర్యంలో జరిగింది. కావున మరి ఈ యొక్క నీటి సదుపాయాన్ని స్కూలు విద్యార్థుల కోసము మంచి మరి నీటి ఎద్దడిని తప్పించడానికి బోరు కూడా సక్సెస్ అయింది కాబట్టి గౌరవ ఎంపీపీ గారికి ప్రత్యేకంగా చందుర్తి గ్రామం తరఫున కూడా, స్కూల్ తరఫున కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాం.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు చందుర్తి మండల కేంద్రంలో మరి ప్రభుత్వ పాఠశాలలో మరి మండల పరిషత్ నిధుల నుండి స్కూల్కి బోరు వేయించడం జరిగింది.
గత 4 సంవత్సరాల నుంచి నీటి కొరత ఉంది కాబట్టి మరి మా మండల పరిషత్ హయాంలో పడ్డందుకు మరి పిల్లలకు ఉపయోగపడుతున్నందుకు చాలా సంతోషంగా ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి హెచ్ఎం గారు లక్ష్మీ నరసింహ, మరి అదేవిధంగా మన పులి సత్తన్న ఎంపీటీసీ గారికి, మరి అదేవిధంగా గౌరవ ప్యాక్ చైర్మన్ గారికి, మన కమలాకర్ అన్న కోఆప్షన్ గారికి అదేవిధంగా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.